Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు కనుక మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీ యందు ప్రసన్నుడగును. రెండో దినవృత్తాంతములు 30వ అధ్యాయము 9వ వచనము. దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పూర్వకాలం నుండి కూడా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. దేవునికి ఏమి ఇష్టము, ఏ పలహారము ఇష్టము అంటూ వాటికి అర్పించడానికి ప్రయత్నించుచుండేవారు. అయితే దేవుడైన యెహోవా ప్రసన్నుడు అవ్వాలి అంటే మనము ఆయన వైపు తిరిగి చూడాలి. ఎందుకంటే ఆయన కరుణా కటాక్షములు గలవాడు, ఆయన ప్రేమామయుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయనలో జాలి కనికరము చాలా రెట్లు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఆయన మన ఎడల ఆనందించాలి అంటే మనము ఆయన వైపు చూడాలి. దేవుడు మన జీవితంలో మేలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. నాకు ఎవరు మేలు చేయటం లేదు, నాకు మేలు కలుగటలేదు, దేవుడు నా వైపు చూస్తున్నాడా, నా ప్రార్థన అంగీకరిస్తున్నాడా, నన్ను అంగీకరిస్తున్నాడా అని చాలా ప్రశ్నలతో ఉంటాము. ప్రార్థన చేసి జవాబు రాకపోతే దేవుని ఉనికి కూడా తృణీకరించేవారు లేకపోలేదు. కానీ మన దేవుడు జాలి దయగలవాడు. ఆయన ప్రసన్నత మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది అని మనం మర్చిపోకూడదు. రాజైన మనష్షే హిజ్కియా యొక్క కుమారుడు. అయితే చాలా దుర్మార్గంగా జీవించేవాడు. దేవునికి అవిధేయమైన పనులు చేసేవాడు. దేవునికి చాలా దుఃఖాన్ని, బాధను కలిగించేవాడు. అయితే అతడు శత్రువులకు దొరికిపోయి చాలా బాధలు పడుతున్న సందర్భంలో దేవుని వైపు చూచి ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బ్రతిమాలుకుంటున్నాడు. దేవా, నీవే నా దిక్కువని ప్రభుతో మొరపెట్టినప్పుడు దేవుడు ఆ సంకెళ్ళ నుండి, ఆ శత్రువుల చేతుల నుండి అతనిని విడిపించాడు. అతను తన జీవితాన్ని సరిచేసుకుంటూ అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాడు. అదేవిధంగా మనం కూడా దేవుని వైపు తిరగాలి. ఎవరి వైపు కాకుండా దేవుని వైపు చూస్తే ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఆయన తప్పకుండా మన ఎడల దయ చూపించి ఆయన ప్రసన్నతను కురిపిస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.